అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఆలు పచ్చి రొయ్యలు కూరండి. ఇది రైస్లోకి చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఆలుగడ్డలు తీసుకున్నాను. ఇవి ఉడికించుకుని పొట్టు తీయాలండి. ఇలా పొట్టు తీసి పెట్టాను. వీటిని మనం కొంచెం ఉడికించినవి కదా, పెద్ద ముక్కలుగానే కోసి పెట్టుకోవాలండి. అలాగే ఇవి పచ్చి రొయ్యలు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. ఒక రోజు ఉండి వచ్చేసాము. అప్పుడు తీసుకొచ్చాము, ఆగిలి వేసుకొచ్చాము. ఒకరోజు గోంగూరలో వేసాను. అలాగే ఈరోజు ఈ ఆలులో వేస్తున్నానండి. టేస్ట్ బాగుంటుంది కదా ఈ ఆలుగడ్డ పచ్చి రొయ్యలు, చాలా టేస్ట్ ఉంటుందండి. ఇవి చిన్న చిన్న రొయ్యలేనండి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి దాకపెట్టానండి. దీనికి ఈ కూరకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇది ఫ్రీడమ్ ఆయిలేనండి. తర్వాత దీనిలో కొంచెం ఆవాలు అలాగే జీలకర్ర పోపు వేస్తున్నానండి. తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు వేసి అవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలండి, పొడవుగా కట్ చేశాను. ఈ ఆలూకి చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. అలాగే కొంచెం పసుపు, పసుపు హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. అలాగే దీనికి తగినంత సాల్ట్ వేస్తున్నానండి. మనం ఈ రొయ్యల్లో సరిపడా ఉప్పు కారం అల్లం వెల్లుల్లి వేసాం కదండి. ఇప్పుడు ఈ ఆలుకి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఈ పసుపు ఉప్పు వేసి మొత్తం కూడా ఇలా కలుపుకోవాలండి. కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గనియాలి. తర్వాత ఒకసారి చూడాలండి, ఇలా ఆయిల్ పైకి వస్తుంది కదా, ఒకసారి మొత్తాన్ని కూడా కలపాలి. తర్వాత దీనిలోకి సరిపడా ఆలూలోకి ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి ముద్ద పేస్ట్ వేసానండి. వేసి మొత్తాన్ని కూడా ఇలా కలుపుకోవాలి. తర్వాత దీనికి తగినంత మనం ముందుగా ఆగిలేసి పెట్టుకున్న ఈ రొయ్యలండి, ఇవి వేసి మొత్తం కూడా ఇలా కలుపుకోవాలి. కారం అంటే కొంచెం తక్కువే పడుతుందండి, ఎందుకంటే రొయ్యల్లో ఆల్రెడీ కారం ఉంది కదా. మనం ఆలుగడ్డలు అంటే కొంచెం కారం తక్కువే వేస్తాము కాబట్టి మొత్తం కలిపిన తర్వాత దీనికి సరిపడా కారం వేస్తున్నానండి. ఇది కారం కూడా మరబెట్టించిన కారమేను, ఇంట్లోదేను. వేసి మొత్తం కూడా ఒకసారి ఆయిల్ పైకి వచ్చే వరకు, రొయ్యలు ఎలాగో ముందే కుక్ అయి ఉన్నాయి కదండి ఆగిలేసినప్పుడు, దీనికి మళ్ళీ ప్రత్యేకించి దీనిలో వాటర్ అవసరం లేదండి. ఇవి మంచి ఇవి ఆగిలేసినప్పుడు ఎలాగో కుక్ అయి ఉంటాయి కదండి, సరిపోతుంది. ఇప్పుడు దీనిలో ఉడికించి పెట్టుకుని ముక్కలుగా కట్ చేసుకున్న ఈ ఆలు ముక్కలు వేస్తున్నానండి. వేసి అవి కొంచెమే రొయ్యలు అయినా కూడా కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆ రొయ్యల స్మెల్కి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పచ్చి రొయ్యలు కాంబినేషన్లో ఈ ఆలు ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. ఇలా కాకపోయినా ముక్కలుగా కట్ చేసి కూడా ఉడకబెట్టకుండా ఆలూని వండుకోవచ్చండి. నేనైతే ఉడికించే పెట్టి ఇలా చేస్తున్నాను. ఇది కలుపుకోవటానికి బాగుంటుంది రైస్లోకి, అలాగే చపాతీలో కూడాను. ఇలా రొయ్యలు చిన్నగా ఉన్నాయి కదండి. ఇప్పుడు అయిపోయిందండి. దీనిలోకి ఒక స్పూను గరం మసాలా వేస్తున్నాను. వేసి చివరిగా కొత్తిమీర వేస్తున్నానండి. వేసి మూత పెట్టుకోవటమేను. అయిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ ఆగి సర్వ్ చేసుకోవటమేనండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను రెసిపీస్ చేసేవి ఎలా ఉన్నాయి కూడా మీరు కూడా చేసి కామెంట్స్లో పెట్టండి. మరిన్ని వీడియోస్ చేస్తానండి. ఈ రొయ్యల్ని శాఖ రొయ్య అంటారండి, మెత్తగా ఉంటాయి. ఇలా అప్పుడప్పుడు పిల్లలకి డిఫరెంట్గా చేసి పెడితే ఇష్టంగా తింటారు. అయిపోయిందండి ఆలు పచ్చి రొయ్యలు కూర. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.